మీకు అలాంటి దాఖలాలు కనబడతలేవు, చూసిర్రు కదా. సో ఇక దీంతో పాటుగా ఇంకొక అంశం, ఉద్యమాలు వాళ్ళకి, కొలువులు వీళ్ళకి, ఎమ్మెల్సీలుగా చైర్మన్లుగా పదవులు, యువతను రెచ్చగొట్టిన తీన్మార్ మల్లన్న బల్మూరి నేడు నిరుద్యోగులను పట్టించుకొని వైనం, తమకు పదవులు రాగానే అన్నీ మర్చిపోయిన నేతలు విషాన్ని చిమ్మి విద్వేషం పెంచడంలో ముందున్నారు. రెచ్చగొట్టే మాటలతో నిరుద్యోగులను, యువతను తప్పుదోవ పట్టించారు. లక్షలాది కొలువుల పేరుతో భావోద్వేగాలు కల్పించారు. అక్కడ సీన్ కట్ చేస్తే మళ్లీ ఉద్యమాలు మొదలయ్యాయి. నాడు నిరుద్యోగులకు ఆశలు కల్పించిన వాళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎమ్మెల్సీలుగా, చైర్మన్లుగా పదవులు పొందారు. నేడు విద్యార్థి నిరుద్యోగుల ఉద్యమాల వైపు కనీసం చూడడం లేదు. అప్పుడు రాజకీయ నిరుద్యోగులుగా నానా యాగి చేసిన వాళ్ళు ఇప్పుడు తమ కొలువులు రాగానే సైలెంట్ అయిపోయారు. నిరుద్యోగుల మార్చిపై స్పందించలేదు, విద్యాశాఖ ముట్టడిపై మాట్లాడలేదు అంటే వాళ్ళకేం అవసరం? ఇప్పుడు గిన్నె నిండా భూ ఉన్నది, కడుపు నిండా తిన్నారు, అయిపోయా, ఇంకేముంటుంది అలా? నాడు మాట్లాడిన లీస్ట్ ఏమైనా తక్కువ ఉన్నది అనుకుంటారా? అది శాటభారతం అంతున్నది. ఆ రోజు ఎంతమంది మాట్లాడలే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో. ఇవాళ ఎందుకు మాట్లాడతారండి? వాళ్ళకి ఏం అవసరం అండి? నేను చెప్తున్నా కదా, ఇప్పుడు ఎవ్వరు ఎజెండా ఏంది, ఏ నినాదం వెనుక ఏ ఎజెండా ఉందో అని ఆనాడు ఉత్తనే చెప్పలే గొప్ప గొప్ప వాళ్ళు. నేను మళ్ళీ చెప్పేది ఏంటంటే ఇక్కడ చాలా క్లారిటీగా కూడా ఆలోచించాలి తెలంగాణ ప్రాంత యువత, నిరుద్యోగ యువత. ఎవరైనా కూడా మీ ధర్నాలు రాస్తారోకోలకు వచ్చి మేధావి వర్గానికి సంబంధించిన వాడిని నేను పలానా వాడిని అంటే వాళ్ళని తన్ని తరిమి కొట్టండి, మీకే మంచిది. మీ న్యాయమైన డిమాండ్లను ప్రభుత్వం స్పందించే వరకు కూడా చేయండి. నాడు మొత్తం నానాయాగి అంటే అందరు చేస్తారు, వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం చేసి వాళ్ళకి పదవులు వచ్చినాయి, మాట్లాడరండి అంతే. దాంట్లో ఏముంటుంది? దాంట్లో ఏముండదు. ఇక 4 నెలల తర్వాత జీవో విడుదల, లోక్సభ ఎన్నికల ముందు హడావిడి, కోడు దృశ్య నియామకాలు నిలిపివేసిన సర్కార్ అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. మార్చి 15న జీవో విడుదల చేసిన సర్కార్ ఎన్నికల కోడ్ దృష్ట్యా దాన్ని నిలిపివేసింది. అయితే తాజాగా చైర్మన్ల నియామక ప్రక్రియ ఫైలుకు బయటికి తీసింది అంటూ కూడా చూడొచ్చు. సో మొత్తానికి ఇక్కడ ఏంది అంటే ఎట్లా ప్రభుత్వం మీద విమర్శలు వస్తున్నాయి కదా, ఆ విమర్శలన్నింటినీ కూడా కొద్దిగా ఆ సైలెన్స్ చేయాలంటే కొంతమందికి పదవులు ఇస్తే, ఆ పదవులు ఇస్తే ఏమవుతుంది అంటే కొద్దిగా ఎక్కడోళ్ళు అక్కడ మాట్లాడుతా అంటే కొద్దిగా డైవర్షన్ అవుతుంది అనుకుంటా చూడొచ్చు. ఇక్కడ రహస్య ఎజెండాతోనే చంద్రబాబు కుట్రలు చేస్తే కూటమి భాగస్వామ్యం బీజేపీ కూడా గల్లంతే, విజయశాంతి సంచలన వ్యాఖ్యలు అంటూ కూడా చూడొచ్చు. ఎందుకు అంటే ఆంధ్రప్రదేశ్లో పూర్తి స్థాయిలో Telugu Desam party, Janasena party, Bharatiya Janata party మూడు కలిసి పోటీ చేసినాయి, అక్కడ గెలిచినాయి. కూటమి ఆధ్వర్యంలో అక్కడి ప్రభుత్వం ఏర్పడింది. మరీ ముఖ్యంగా చెప్పాలంటే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ వల్లే అక్కడి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది అనేది వాస్తవం. ఇది 100కు 100% నిజం. సో తెలంగాణలోనే అలాంటి ఫార్ములా ఉపయోగించి మరొకసారి తెలంగాణలో తెలుగుదేశం పార్టీ పురుడు పోసుకోవాలని, ఆ పార్టీకి సంబంధించి ఎవరైతే బీఆర్ఎస్ పార్టీలో కొంతమంది ఎమ్మెల్యేలను లాగాలే, వారితో పాటు ఇక్కడ రేవంత్ రెడ్డి ఎట్లా సపోర్ట్ ఉంటుంది కాబట్టి తెలుగుదేశం పార్టీకి పూర్వ వైభవం తేవాలనే ఆలోచనలో ఉన్నారట. సో మొన్నటి భేటీ దానికి సంబంధించింది అనేది విజయశాంతి గారు చాలా క్లారిటీగా కూడా వారు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే కూటమికి సంబంధించే పూర్తి స్థాయిలో వారి వ్యూహం ఉన్నది. సో వీటన్నింటినీ కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలు తరిమి కొడతారు, మళ్ళీ కూడా తెలంగాణలో మరో ఉద్యమం రాబోతుంది అంటూ కూడా చెప్తున్న పరిస్థితి. రహస్య ఎజెండా ఏదైతే ఉందో హైదరాబాద్కు సంబంధించిన పర్యటన మీద విజయశాంతి సంచలన కామెంట్లు అయితే చేశారు. ఈ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి తెలంగాణలో ఏదైనా చేయదలుచుకుంటే మాత్రం ఖబర్దార్ అంటూ కూడా ఎవరు విజయశాంతి అయితే వార్నింగ్ ఇచ్చిన పరిస్థితి కనబడుతుంది. ఇక తెలంగాణ కబ్జా.